రేషన్ కార్డులు రెండు రకాలు. తెలంగాణలో రేషన్ కార్డులు రెండు రకాలన్నమాట. ఏప్రిల్లో కొత్త కార్డుల జారీ. ఎస్ఎల్బిసికి సంబంధించి అది పక్కన పెడదాం. అయితే ముందుగా రేషన్ కార్డులకు సంబంధించి చూసుకుంటే రేషన్ కార్డులు ఇక రెండు రకాలుగా ఉంటాయని పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి బీపీఎల్ కార్డులు, బిలో పావర్టీ లైన్ కార్డులు, ఎగువన ఉన్నవారికి ఏపీఎల్, ఎబో పావర్టీ లైన్ కార్డులు ఇచ్చే ఆలోచన ఉన్నట్లు పేర్కొన్నారు. ఇప్పుడు ట్రైకలర్లతో మొత్తం అంటే ఇప్పుడు దీనికి సంబంధించి అంటే రేషన్ కార్డులకు సంబంధించి చూసుకుంటే 2.8 కోట్ల మంది రేషన్ కార్డుల లబ్ధిదారులుగా ఇప్పటికే ఉన్నారు. వీరందరికీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది. కార్డుల తయారీ సంస్థ ఎంపిక కోసం టెండర్లు పిలిచాం. ఆ ప్రక్రియ నెలాఖరులుగా అయిపోతుంది. కొత్త రేషన్ కార్డులు జారీ ఏప్రిల్లో ఉండొచ్చు. కొత్త వారితో పాటు ఇప్పటికే కార్డులు ఉన్న వారికి స్మార్ట్ కార్డులు జారీ చేస్తున్నాం. గతంలో పింక్ కార్డులు ఉన్న వారికి గ్రీన్ కార్డులు, తెల్ల కార్డు ఉన్నవారికి ట్రై కలర్ అంటే మూడు కలర్లతో ఉన్న కార్డును అయితే ఇస్తారనమాట. ఇక్కడ మొత్తంగా అంటే మనం చూసుకుంటే క్లియర్గా మనకి ఏమర్థమవుతుందంటే గతంలోని ఎబో పవర్టీ లైన్ అంటే ఏపీఎల్ అంటే దారిద్ర్యరేఖ పైన ఉన్న వారికి ఇచ్చే కార్డులు పింక్ కలర్లు అయితే ఉండేవి. వారికి ఇప్పుడు గ్రీన్ కలర్లు ఇస్తారు. నెక్స్ట్ తెల్ల ration card, white ration card ఎవరైతే వారికి మూడు కలర్లతో ఉన్న రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారంట. ఇలా మొత్తంగా రెండు రకాల రేషన్ కార్డులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట తెలంగాణలోని. సో అది కూడా స్మార్ట్ కార్డులు, అది కూడా పాత వారికి కూడా అందరికీ కూడా తీసేసి ఈ కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.